జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కేంద్ర ఎన్నికల సంఘం పనితీరుపై BJP, కాంగ్రెస్ సామాజిక మాధ్యమాల వేదికగా పరస్పరం భిన్నంగా స్పందించాయి. ఈసీపై ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా ప్రశంసలు కురిపించగా కాంగ్రెస్ నాయకులు విమర్శలు గుప్పించారు. జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది శక్తివంతమైన భారత ప్రజాస్వామ్యానికి ప్రతీక అని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఇది ప్రతి పౌరుడికి ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని కల్పిస్తుందన్న మోదీ మన భవిష్యత్తుకు ఇది ఎంతో ప్రాముఖ్యమైనదని తెలిపారు. ఈ విషయంలో ఎన్నికల సంఘం పనితీరును అభినందించారు. పోలింగ్ ప్రక్రియను ఆధునీకరించడంతో పాటు ప్రజల శక్తిని బలోపేతం చేసేందుకు ఈసీ కృషి చేస్తోందని ప్రశంసలు కురిపించారు. ఇక మరోవైపు ఈసీ పనితీరుపై కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ఆందోళన వ్యక్తం చేశారు. గత పదేళ్లుగా ఈసీ పనితీరు క్షీణించిందని ఆరోపించారు. అయినప్పటికీ మన ఎన్నికల ప్రక్రియ ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకొని ఆదర్శంగా నిలిచిందన్నారు. ప్రతి పౌరుడికి ఓటు హక్కు పట్టణ స్థాయి నుంచి అట్టడుగు స్థాయి వరకు విస్తరించిందని కొనియాడారు. అయితే మన ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ఈసీ స్వతంత్రతను కాపాడుకోవడం ముఖ్యమని హెచ్చరించారు.